నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సచివాలయంలోని మొదటి బ్లాక్ లో ఉన్న రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సందర్శించారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఈ వ్యవస్థని పూర్తిగా పక్కన పెట్టింది. 2024లో ఎన్నికల్లో గెలిచిన అధికారంలో చేపట్టిన తర్వాత తొలిసారి మంగళవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్టీజీ సెంటర్ ని సందర్శించడం జరిగింది. ఆర్టీజీ ద్వారా పౌర సేవలను సులభతరం చేయడం, పాలనలో వేగం పెంచడంపై అధికారులతో చర్చించారు. తిరుమల లడ్డు ప్రసాదం వ్యవహారంపై పెద్ద దుమారమే రేగుతోంది. ఈ నేపథ్యంలో జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. దీక్షలో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దుర్గమ్మ టెంపుల్ మెట్లని స్వయంగా శుభ్రం చేసిన పవన్ ఆ తర్వాత వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. ఇక అమ్మవారిని దర్శించుకున్నారు పవన్ కళ్యాణ్. మేము రామభక్తులం, ఆంజనేయ స్వామిని పూజిస్తాం. సగటు హిందువులకు ఎలాంటి భయం, ఇతర మతాలపైన ద్వేషం ఉండదు. కనకదుర్గమ్మ రథం సింహాలు మాయమైతే వైసీపీ నేతలు అపహాస్యం చేశారని మండిపడ్డారు. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలీదు. వైఎస్ జగన్ను నేను ఎత్తి చూపటం లేదు. మీ సమయంలో జరిగిన అపచారంపై స్పందించాలని డిమాండ్ చేశారు.
ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించేది మూడో రోజు. నేను ఎప్పుడు కూడా చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడిని. మా ఇష్ట దైవం హనుమ ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామభక్తులమే. ఎప్పుడు భక్తి, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా ఇంట్లో ఇది మా స్వవిషయం అని చెప్పి ఎప్పుడు దీన్ని లోపల పెట్టుకుంటాం తప్ప, లేదంటే అవసరమైన సమయాల్లో, పూజా సమయాల్లో, పండగల సమయాల్లో చెప్పుకుంటాం తప్ప దీనిని ఈ రకంగా చెప్పుకునే పరిస్థితిని ఎప్పుడూ మేము అలవాట్లేదు. ఈ సగటు హిందువులో ఉన్న విధానం ఇది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న సగటు హిందువుకి ఎప్పుడు భయం ఉండదు. సగటు హిందువుకి ఏ రోజు కూడా ఇంకొక మతం మీద కానీ ఇంకో వ్యక్తి మీద కానీ ద్వేషం ఉండదు. విజయనగర సామ్రాజ్యం నుంచి అరబిక్ వ్యాపారులు ఇక్కడ గుర్రాలని అమ్ముకోవడానికి వచ్చి, విజయనగరం మహారాజుల గొప్పతనం ఏంటంటే, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళ గొప్పతనమైన వాళ్ళు వచ్చి అడిగింది ఏంటంటే, మాకు ప్రార్థించుకోవడానికి మాకు మస్జిద్ లేదు అంటే ఆయన కోట ప్రాంగణంలో మస్జిద్ కట్టించారు. సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి తాలూకు విలక్షణం. అలాగే అనేక మంది సంస్థానాలు కానీ అందరూ కూడా పోర్చుగీస్ నుంచి వచ్చినా ఎవరు వచ్చినా క్రిస్టియానిటీని తీసుకొచ్చినా కానీ అందరికీ సమానంగా ఈ దేశం తీసుకుంది. పార్సీల్ని తీసుకుంది లోపలికి, జొరాస్ట్రియన్స్ని తీసుకుంది. ఏ మతం వచ్చినా లోపలికి తీసుకుంది, ఇముడ్చుకుంది తప్ప ఇంకో మతాన్ని ఎప్పుడు ద్వేషించాల. కానీ ఈరోజు నేను మాట్లాడుతుంది ఈ ప్రాయశ్చితం దేనికి దీక్ష అనుకుని నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథం తాలూకు మన సింహాలు మాయమైన కొన్ని ఇబ్బందులు, తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు. వాళ్ళెవరు ముస్లిమ్స్ కాదు, హిందూస్ కాదు, వాళ్ళెవరు ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, హిందువులే అందరూ. పొద్దున్నేస్తే తాళ్ళు కట్టుకునే వాళ్ళు, బొట్లు పెట్టుకునే వాళ్ళే. కానీ ఒక తప్పు జరిగింది, ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు, పొద్దున లేస్తే గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు అపహాస్యం చేస్తా ఉన్నారు, వీళ్ళు వెటకారం చేస్తా ఉన్నారు. ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అన్నీ తెలియదు. వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు.
ప్రకృతి విపత్తు సంభవించి కష్టాల్లో ఉన్న ప్రజలకి గుడివాడకు చెందిన గౌతమ్ విద్యా సంస్థల chairman Kosaraju Avinash CM relief ఫండ్కి 25 లక్షల చెక్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో కలిసి క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబుకు అందజేశారు. మరియు గుడివాడ అభివృద్ధికి 20 లక్షల చెక్ని ఎమ్మెల్యే రాముకి అవినాష్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడారు. విద్యావేత్త అవినాష్ ఆపదలో ఉన్న వరద బాధితుల కోసం సహాయం చేయడం అభినందించదగ్గ విషయమని తెలియజేశారు.
సరే సార్.
ఒకసారి ముందుకెళ్తే.
ఇది గౌతమ్ పబ్లిక్ స్కూల్ నుంచి కదన్నా అభివృద్ధిలో పాల్గొనటానికి ముందుకొచ్చిన మన అవినాష్ గారికి the Gautam public school chairman గారికి అవినాష్ గారికి thank you చెప్తున్నాం. ఆయన మొదటి నుంచి ఎప్పటి నుంచో ముందు నుంచి కలుస్తా ఉన్నారు. ఆయన మొదటి నుంచి గుడివాడ అభివృద్ధిలో నా వంతు సహాయం ఏం కావాల్సి వచ్చినా కానీ చేస్తానని చెప్పి మొదటి నుంచి ముందుకొచ్చి ఆయన రెడీగా ఉన్నానని చెప్తా ఉన్నారు. అయితే వాళ్ళకి అవకాశం కుదిరింది. ఇంతేకాకుండా ఇటీవల కురిసిన వరదలకి ఆల్రెడీ ఎంతో ఎంతో నష్టపోయింది రాష్ట్రం మొత్తం. అలాగే విజయవాడ కూడా చాలా దారుణంగా నష్టపోయింది. మనకు గుడివాడ కూడా చాలా నష్టపోయింది. సో ఇవన్నీ చూసి చెల్లించి ఆయన దానికి కూడా ఒక 25 lakhs checks CM గారికి ఇవ్వటం జరిగింది. సో అది కూడా ఆయనకు కూడా ప్రత్యేకమైన thanks చెప్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్కి 25 lakhs, గుడివాడకి 40 లక్షలు, గుడివాడకి 20 లక్షలు డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదైనా అని చెప్పారు. సో గుడివాడలో రామబ్రహ్మం మున్సిపల్ పార్క్ చేపిద్దామనే ఉద్దేశంతో కొంచెం నీట్గా చేపిద్దామనే ఉద్దేశం మొన్న చాలా వరకు నీట్గా అయింది. అది కాక ఇంకా ఏమేమి చేయొచ్చు అనే దాని మీద మనం తీసుకుని వచ్చి గుడివాడకి రామబ్రహ్మం పార్క్ ఐకానిక్ గా తయారు చేసేటట్లుగా చేయటానికి ఆయన ముందుకు వచ్చారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే కాకుండా మొదటి నుంచి గౌతమ్ పబ్లిక్ స్కూల్ అంటే మన ప్రెస్టీజియస్ సంస్థ. సో మనకి గుడివాడకి ఒక గర్వకారణం. అలాంటి సంస్థ చాలా రకాలుగా ఇంత ముందు నుంచి వాళ్ళు ఈయన ఎవరికి చెప్పుకుంటాం ఇష్టం ఉండదు ఆయనకి, అవినాష్ గారికి నా పేరు వద్దండి, నా పేరు వద్దండి, నేను రానుకొని చూడండి అంటారు. కానీ నిజానికి బైపాస్ రోడ్డు
నమస్కారం. ముఖ్యంగా రాము గారిని ఇలా కలవటం చాలా సంతోషంగా ఉంది. గౌతమ్ స్కూల్ పెట్టి ఇప్పటికి 20 ఏళ్ళు అయింది. 20 ఏళ్ళ నుంచి గుడివాడ మమ్మల్ని ఎంతో ఆదరించింది. ఈ సంవత్సరం ఈ 20 years complete అయిందన్న సందర్భంగా gudivadaలో కొన్ని మంచి పనులు చేద్దామని రాము గారు అన్నప్పుడు దానికి మా వంతు సాయం మేము చేస్తామని మేము మాటిచ్చాం. సో ఆ విధంగా gudivadaలో పార్క్స్ డెవలప్ చేయడానికి ఒక 20 lakhs మా వంతు సాయంగా మేము ప్రకటించడం జరిగింది. ఈరోజు రాము గారిని కలిసి ఆ చెక్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో మా gudivadaలో చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, చాలా ఫార్వర్డ్ థింకింగ్ పీపుల్ ఉన్నారు, వెల్ ఇన్ఫార్మ్డ్ పీపుల్ ఉన్నారు. వీళ్ళందరూ సొంత ఊరికి ఏదో ఒకటి చేయాలని మంచి ఉద్దేశంతో ఉన్నారు. సో రాము గారు లాంటి వారు వాళ్ళందరినీ ఒక నిర్దేశం చూపిస్తూ gudivadaని ముందుకు తీసుకెళ్తారు, అందరికీ ఉపయోగపడే పనులు చేస్తారని నమ్ముతూ ఇది చేస్తున్నాం. స్కూల్ కాబట్టి పార్క్స్ డెవలప్ చేస్తే పిల్లలకి ఉపయోగపడుతుంది, ఎవరికైనా సరే, ఏ పిల్లలకైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో పార్క్స్ డెవలప్ చేయమని మేము ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
ఇది ప్రజలు కోరుకున్న మంచి ప్రభుత్వం అని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి వారి సంక్షేమ అభివృద్ధికి కృషి చేస్తామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలియజేశారు. గుడ్లవల్లేరులో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం అమలు చేసిన వివిధ సంక్షేమ అభివృద్ధి పథకాల్ని ప్రజలకు వివరించడం జరిగింది. కార్యక్రమంలో కొడాలి రామరాజు, gudivada బీజేపీ ఇన్ఛార్జి దావులూరి సురేంద్రబాబు, జనసేన నాయకులు చిన్న పేర్ని జగన్, పెద్ద సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అవునారా? హలో, ఆఫీస్లో ఎందుకు?
మా డ్యూటీ
నమస్కారం, బాగున్నారా?
గారు 2 నెలల నుంచి సరిపోయేది కదండి బంగారం.
ఏదండి?
మా డ్యూటీ గారు 2 నెలల నుండి సరిపోయేది.
నిజంగా కంటిన్యూ చేస్తామా?
పర్యావరణాన్ని పరిరక్షించేటటువంటి గొప్ప బాధ్యత, మొట్టమొదటి బాధ్యత అందరిది. అటువంటి కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యులు గారు వారి యొక్క సమస్యలను తెలుసుకుంటున్నారు. నిజంగా మరి
Thank you అమ్మా. కొత్తగా ఇది ఎట్లా ఉంటుందంటే తలకాయ ఇచ్చినట్టు ఉంటుంది. అదే కదా,
1000 పెంచి 4000 రూపాయలు ఇవ్వడం ఒకేటైతే, అది ఒకేసారి ఫస్ట్ టైం 7000 రూపాయల వరకు ఒక్కొక్క పింఛన్దారునికి అందజేసి అది ఒకే రోజు మన గట్టిగా చేస్తున్నాము. ఇది మంచి ప్రభుత్వం, మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాలకి మద్దతుగా
ఇది మంచి ప్రభుత్వం. ఒకసారి మళ్ళీ మళ్ళీ మనం ఒకసారి చూసుకుందాం, గత ప్రభుత్వం ఏంటి, వాళ్ళు చేసిన అవలక్షణాలు ఏంటి ఏంటి అనేది మనం నిజంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎంత మనకి తెలియకుండా ఎన్ని జరిగిందో, చిన్న చిన్న మనకి ఐడియా కూడా లేని ఎన్ని ఎన్ని దారుణాలు జరిగిందో ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, ఇప్పుడు తిరుపతి రెడ్డి ఇష్యూనే ఉంది. అది నిజంగా ఎంత అరాచకం అండి.
మతం ఏదైనా, రాష్ట్రం ఏదైనా, మతం ఏదైనా కానీ, ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ గౌరవించాలి పక్క మతాన్ని. అలాంటిది తిరుపతి లడ్డులో గొడ్డు మాంసం పంది కొవ్వును పంది కొవ్వు కలపడం ఏంటండి? ఎంత అంటే అది చేతకాకపోవడం కదా, ఎంత దారుణం అంటే లెక్కలేని దారుణమే కదా. ఈ దారుణాలు మాత్రం ఇలాంటి ఇంకా చాలా బయటకు వస్తాయండి. చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గాలు జరిగినాయి ఆ ప్రభుత్వంలో. ప్రతి ఒక్కరి మనమైతే కనుక బయటకు తీస్తాం గట్టిగా, దాంట్లో ఎందుకంటే ప్రజలు తెలియాల్సిన అవసరం ఉంది. తెలుసుకొని జరుగుతుంది. ఏంటంటే కక్కుర్తి, డబ్బుల కోసం కక్కుర్తి కోసం ఇంత దారుణం చేస్తారా? దేవుడు అంటే కూడా లెక్కలేని ప్రభుత్వం ఇంకా ఎవరిని ఎవరు లెక్క చేస్తుంది? మీకు గతం గుర్తుంటే నేను వచ్చిందని చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు, అలాగే రోడ్లు రాలేదు. ఒక ఏ రకంగా చూసుకున్నా కానీ రాష్ట్రం మొత్తం విపరీతమైన అంధకారంలో నెట్టబడింది. దారుణమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ అందరికీ గుర్తునే ఉండదు, మీ అందరూ తప్పకుండా గుర్తు పెట్టుకోవాలి. అది కాకుండా ఇక గుడివాడలో అయితే ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. 20 ఏళ్ళ నుంచి అభివృద్ధి అనేది ఎక్కడా కనపడకుండా, అభివృద్ధి అంటే ఏంటో తెలియకుండా బతికే పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. మీకు అందరూ గుర్తుపెట్టుకోవాలి.
ఎక్కడైనా ఉంటారా అనిపించే విధంగా 100 రోజుల్లోనే ప్రతి ఒక్కరి హృదయాన్ని ఆకట్టుకుని ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా నిలుస్తూ ప్రకృతి విపత్తులు ఎన్ని సంభవించినా కానీ నేనున్నాను అని భరోసా ఇచ్చే ఏకైక నాయకుడు మన వెనిగండ్ల రాము గారు, మన ఎమ్మెల్యే గారు. అలాంటి వ్యక్తి ఈ గుడివాడ శాసనసభ్యుడిగా రావడానికి ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నారనేది నా వ్యక్తిగత భావన. అంతటి అభిమానం ఉండబట్టే ఈ గుడివాడ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది ఉద్దండులు ఎన్నికల్లో పాల్గొన్నా కానీ 53,000 అత్యధిక మెజార్టీ, ముఖ్యంగా మన మండలం 10,000 మెజార్టీ ఇచ్చిందంటే ఆయన యొక్క వ్యక్తిత్వం కానీ ఆయన యొక్క సేవా దృక్పథం కానీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయన అంత అఖండ మెజార్టీతో గెలిపించారు.
ఇది ప్రజలు కోరుకున్న మంచి ప్రభుత్వం అని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇచ్చిన హామీలని నెరవేర్చి వారి సంక్షేమ అభివృద్ధికి కృషి చేస్తామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలియజేశారు. నందివాడ గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ మంత్రి పిన్నంనేని వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు, పలు ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇది మా మంచి ప్రభుత్వం కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యుల వారిని, పార్లమెంటు సభ్యుల వారిని మరియు ఇతర పెద్దలు అందరూ ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన గ్రామ పంచాయతీ సర్పంచ్, మన నందివాడ మండలంలో ఉన్న 23 గ్రామ పంచాయతీల్లో 20 గ్రామ పంచాయతీలు మునిగిపోయి, 20 గ్రామ పంచాయతీలు ఫ్లడ్ లో డ్యామేజ్ అయిన పంచాయతీలు, ఒక్క 3 పంచాయతీలు మాత్రం పార్షియల్ గా మునిగి మన నందివాడ గ్రామ పంచాయతీ.
రోజుల్లో ప్రభుత్వం ఎలా పనిచేయాలి, ఎలా పనిచేస్తే బాగుంటది అని మనం ఊహించుకున్నామో అలాంటి ప్రభుత్వం ఏర్పడి మనకి కావాల్సిన చేసి ఏమేం చేసింది ఈ ప్రభుత్వం ఇప్పుడు దాకా అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందిగా ఆ విషయం మీద మనం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, గత 5 ఏళ్లలో ఎంత దారుణాలు జరిగినాయి, పరిస్థితులు ఎలా దారుణంగా ఇంతకుముందు గుర్తుండే ఉంటది, అన్నా క్యాంటీన్ అనే పదమే నిషేధంలా కనపడేది. భోజనం పెడతాం చాలా తప్పలే ఉండేది. నేను పర్సనల్ గా భోజనం పెడుతున్నా కానీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి దాని మీద కూడా బోల్డన్ని కేసులు కట్టిన పరిస్థితి మీకు అందరికీ గుర్తుండే ఉంటది. చాలాసార్లు gudivada వచ్చిన ప్రతి ఒక్కరు ఎంతో కొంత ఎప్పుడో అప్పుడు తినుంటే అక్కడ భోజనం తినుంటే మీకు తెలిసేది. కష్టపడి భోజనం పెడుతున్నా కానీ దాని మీద కూడా కేసులు పెట్టేసి రకరకాలుగా వేధించే పరిస్థితి. ఇదే కాకుండా అన్నా క్యాంటీన్ తీశారు, ఎందుకంటే ఆ పేరు ఇష్టం ఉండదు ఆయనకి. సరే, మీ పేరు మార్చుకోవచ్చుగా, వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టుకోవచ్చుగా. ఎవరుతున్నారు లాస్ట్ టైమే ఈసారి ఈ మైక్రో ఫిల్టర్లు యాడ్ చేసి ప్రతి ఊరికి మైక్రో ఫిల్టర్స్ తీసుకుని వస్తామని చెప్పేసి మా మొదటి విడత కింద ఆయన స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఆయన ఇప్పుడు మాట్లాడతారు మీతోటి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, మనం ఇంతకంటే మనకు తార్కాణం కావాలా, మనకి ఏమన్నా ఇది కావాలా, ఇది మంచి ప్రభుత్వం చూడటంలో మనకు ఎవరికైనా ఎడ్యుకేషన్ ఉందా, ఎవరికన్నా ఇంకా ఇంతకంటే మంచి ప్రభుత్వం దొరికే అవకాశం ఉందా? ఉండనే ఉండదు. మనం చేసిన ప్రతి దానికి ప్రతి పని మీకు అందరికీ తెలుసు, మీరందరికీ తెలిసేది చేయండి. ప్రతి ఒక్కరికి ముందుకొచ్చి ఈ ప్రభుత్వానికి తోడుగా ఉండండి, మన జీవితాలు బాగు చేసుకుందామని చెప్పేస్తారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.